యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. అందరూ బాగున్నారా? ప్రతి ఒక్కరికి శుభములు కలుగునుగాక. మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు దేవుని వాక్య లేఖనాలు మనం చదువుకోవాలి. మంచిది. ఈ లేఖనాల్లో ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, ఎవరు దేవుడు, దేవుడెవరు? ఈ సమస్యలు ఏలియా ఒకవైపు, బయలు ప్రవక్తలు ఒకవైపు. ఆనాటి ప్రజలకు ఈ రెండు గుంపుల్లో ఎవరు దేవుడో తేలాలి అనేది ఒక రుజువు అయ్యింది. ఈ సందర్భంలో ఏలియాకు ఒక ఎద్దును, బయలు ప్రవక్తలకు ఒక ఎద్దును ఇచ్చి బలి అర్పణ చెయ్యాలి. ఎవరు దేవుడవుతారో ఆయన దానిని దహించి వేయాలి. ఇది అక్కడున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఏలియా దేవుడు నేనే దేవుడను అని రుజువుపరుచుకున్నాడు. ఆనాటి ఆ ప్రజలు అలాగున రుజువుపరుచుకున్న దేవుణ్ణి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని కేకలు వేశారు. ఈనాడు కూడా ఇదే సమస్య. మా దేవుడు గొప్పవాడని కొందరు, మా దేవుడు గొప్పవాడు అని కొందరు. ఇలాంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల్లో ఆనాడు ఏలియా కాలంలో అగ్నిగా దిగి వచ్చినటువంటి ఆ రోజు ఆ అగ్ని అయ్యున్నటువంటి దేవుడు మనుష్య రూపమెత్తి మానవుడుగా ఈ లోకములో జన్మించి మనుషులను పిలువ వచ్చాడు. అందుకని మత్తయి సువార్త తొమ్మిది పదమూడులో నేను పాపులను పిలువ వచ్చి తిని అని చెప్పాడు. పాపులు నశించిపోకూడదు, పాపులు పాపులుగానే చనిపోకూడదు, పాపులను రక్షించాలి. పాపుల కొరకు తన ప్రాణం ఇవ్వడానికి యేసు ఈ లోకమునకు వచ్చాడు.
కనుక మనుషులు ఈనాడు కూడా దేవుడెవరని తెలుసుకునే ఈ వెతుకులాటలో నేనే దేవుడను దానికి రుజువు. ఏమిటి ఆ రుజువు అనంటే, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై మూడవ వచనములో యేసు బిగ్గరగా లాజరు బయటికి రమ్మని పిలిచే సమయానికి అతడు చనిపోయి నాలుగు దినములైంది. అతడు పురుగు పట్టి వాసన వచ్చే సమయం అది. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆ శవాన్ని ఎవరు పిలవగలరు? ఎవరు పిలిస్తే ఆ శవం బయటికి రాగలదు? ఇక్కడ గమనించండి, లాజరు శవం సమాధిలో ఉంది, కానీ అతని ఆత్మ పరలోకానికి వెళ్ళిపోయింది. భూలోకమందు జీవించుటకు ఏ దేవుడు అతనిని ఈ లోకానికి పంపాడో ఆ దేవుని యొద్దకు చేరింది ఈ యొక్క లాజరు ఆత్మ. అక్కడ చేరినటువంటి అతని అతని ఆత్మను పిలవాలి. ఎవరు పిలవగలరు? ఇది ఎలా సాధ్యం? ఎవరు పిలిస్తే వస్తాడు? గమనించారా? అక్కడ ఉన్నటువంటి లాజర్ను పిలిచాడు బిగ్గరగా. లాజరు బయటికి రా అని పిలిచాడు. గమనించండి, అతడు బ్రతికి సమాధిలో నుండి బయటకు వచ్చాడు. ఇక్కడ గమనించండి, ఈయన దేవుడా మనుషుడా? మనుషుడైతే వాళ్ళ వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ బంధువుల్ని అందరూ పిలుస్తారుగా, కానీ మనుషుడు ఎవడూ చెయ్యలేడు. ఇది దేవుని కార్యం. దేవుడే పిలవాలి. బ్రతికించుటకు చంపుటకును నేనే ఆధారమయ్యున్నాను అన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన దేవుడు కనుక ఆయన చనిపోయిన లాజర్ను బయటికి రమ్మని పిలిచాడు. ఒక విషయాన్ని గమనించండి.
ఆనాడు బలిపీఠం మీద పశువును కాల్చినప్పుడు యెహోవాయే దేవుడు అన్నారు. ఈనాడు మనిషిని బ్రతికించిన ఈ యేసు ఏమై ఉండాలి? మనుషుడా, నిజదేవుడా? ఆలోచిస్తున్నావా? ఆలోచించు. ఈయన నిజమైన దేవుడు కాకపోతే శవములను ఎవరూ బ్రతికించలేరు. ఆయన నిజమైన దేవుడు. మరో విషయం ఏమిటి అంటే, ఈనాడు ఆ యేసే పాపులకు శిక్ష వేస్తే మా వాళ్ళకి శిక్ష వెయ్యవద్దు అనేవాడెవడైనా ఉన్నాడా? పాపుల పక్షాన ఎవడైనా మాట్లాడేవాడున్నాడా? ఆలోచిస్తున్నారా? ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ఆశ్చర్యమైనటువంటి కార్యాలు, ఆయన మహోన్నతమైనటువంటి కార్యాలు మనం అలాగే అందరూ అర్థం చేసుకోవాలి. అయితే ఆయన ఒక్కడే దేవుడు. చూడండి, బైబిల్ లేఖనం చెప్తుంది, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో ఈ మాటలు చెప్తాడు. మీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. చూసారా? నేను దేవుడను, నేను నా రుజువును చూపించాను. ఎవరైనా మీరు మీ రుజువును చూపించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రుజువును చూపించుకున్నాడు. యేసుక్రీస్తు మనుషుడిగానే పుట్టాడు, కానీ ఆయన భూమి ఆకాశములను సృష్టించినవాడు. ఆనాడు యేసుక్రీస్తు దేవుడు అని నిరూపించుకున్నాడు. అయితే అలాగున నిరూపించుకున్న ఆయనను అంగీకరించిన భక్తులు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి? చూడండి, బైబిల్ లేఖనంలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం చూడగలం, చూస్తాం. యోబు పదమూడు అధ్యాయం పదిహేనవ వచనములో ఈ మాట చెప్తున్నాడు యోబు. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఎంత శ్రేష్టమైంది. ఇక్కడ నా యొక్క చిన్న విన్నపం ఆలోచించండి.
నేను దేవుని కుమారుడనని, నేను ఆయన కుమార్తెనని రుజువుపరుచుకునేటువంటి వారుగా ఈ చివరి దినాల్లో మనం ఉండాలి. యాకోబు, ఏలియా, ఇలాగున అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే ఎందరో దైవజనులు రుజువుపరుచుకున్నారు. నువ్వు కూడా, నేను కూడా, మనమందరం రుజువుపరుచుకునే సమయం ఈ సమయం. గమనించండి, అంతటి ప్రార్థనా జీవితం మనకు అవసరమై ఉంది. కనుక దైవజనుడా జాగ్రత్త, నీ సంఘం జాగ్రత్త. నీవు నీ సంఘాన్ని దేవునికి అప్పగించే సమయం ఆసన్నమై ఉంది. కారణమేమిటో బైబిల్ వాక్యం చెప్తుంది. ఆమోసు గ్రంథం నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి. అందులో జరుగుచున్న గొప్ప అల్లరి చూడుడి, అందులో జనులు పడుచున్న బాధ కనుగొనుడి. అవును, ఈ చివరి దినాల్లో ఆయన గొప్ప దేవుడని ఆయన రుజువుపరుచుకున్నాడు. ఆయనను అంగీకరించిన నీవు రుజువుపరుచుకునే సమయం. ఈ సమయంలో నీవు ఆయన దగ్గరగా ఉన్నాడు అని, ఆయన త్వరగా రాబోతున్నాడని నీవు గ్రహించాలి. ఇది అవసరమైనటువంటి సంఘటన. మంచిదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్య లేఖనంలో మనం చదువుతున్నప్పుడు చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం చూస్తాం. ఈ యొక్క వాక్యం ఈ చివరి దినాల్లో, ఈ కడవరి కాలంలో ఈ పరిస్థితులను మనము గమనిస్తున్నప్పుడు దేవుడు తిరిగి తన సంఘాన్ని తన రాజ్యంలో చేర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడని, ఆయన దగ్గరగా ఉన్నాడని గమనించిన మనం మనము మన రుజువును రుజువుపరుచుకొని దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడియున్న మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వదా తోడుగా ఉంచి నడిపించి దీవించునుగాక. ఆమేన్.